కావలి ట్రంక్ రోడ్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వారి వర్ధంతి సందర్భంగా కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జి అళహరి సుధాకర్ ఆధ్వర్యములో జనసేన నాయకులు, వీరమహిళలతో కలిసి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ వర్ధంతిని ప్రతి సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన మహాపరినిర్వాణ్ దివస్ గా జరుపుకుంటారు అని అన్నారు. విచ్చేసి జనసేన నాయకులకు, వీరమహిళలు, జనసైనికులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గడే నాగార్జున, రుషికేశ్, ఆలా శ్రీనాథ్, గుడిపల్లి వెంకయ్య, సుధీర్, శ్రీను, వెంకయ్య, మురళి, అహ్మద్ మరియు వీరమహిళలు కందుల కవిత, కొప్పుల లక్ష్మి, అక్కెరగుంట సాహితీ, హెలెన్, ఇంటూరి మాధవి, ఇంటూరి ప్రసన్న, ఎజ్జా లక్ష్మి, ఇంటూరి మాధురి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కావలి జనసేన పార్టీ తరఫున వారికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. రాజ్యాంగ దాత, ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగ కర్త శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ శాంతించాలని, వారి ఆశయాలు, ఆదర్శాలు తీసుకొని అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండి భారతదేశం ఒకటే అనే నినాదంతో ముందుకెళ్లాలనేసి వారు చేసినటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవాలనేసి జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అళహరి సుధాకర్ తరఫున ప్రతి ఒక్క ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, వీర మహిళలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.